హాయ్ అండి, welcome to Hasini one gram. ఈరోజు వచ్చేసి పంచలోహంలో రింగ్స్ అండి. రింగ్స్ అయితే చాలా మోడల్స్ వచ్చేసాయి. ఈ రింగ్స్ అనేది మీకు ఏ సైజు ఎంత అనేది చెప్తాను. ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ, ఈచ్ వన్ వచ్చి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేదు, first time two fifty free shipping. So ఒక్క రింగ్ అయితే మాత్రం నేను పంపించలేనండి, మినిమం టూ రింగ్స్ అయితే బుక్ చేసుకోవాలి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. Minimum two rings, each one two fifty free shipping. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. నేను సైజెస్ ప్లస్ మోడల్ అయితే మీకు చూపిస్తాను. ఇది చాలామంది అడిగారండి మోడలు. మొత్తం మీకు స్టోన్ అనేది ఇలా త్రీ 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 స్టోన్స్ వచ్చేసాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. మీరు డైలీ పెట్టుకున్నా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ప్యూర్ పంచలోహం అండి, ఎలాంటి కల్తీ లేదు. ప్యూర్ పంచలోహం. నేను ఎలాంటి లైట్స్ ఏం లేకుండా క్లియర్గా తీస్తున్నా, క్లియర్గా చూపిస్తున్నా. టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు దసరాకి కొత్త మోడల్స్ అన్నీ వచ్చాయి, పాతవి కూడా రీస్టాక్ అయ్యాయి. సో ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. ఈచ్ రింగ్ వచ్చి two fifty free shipping. So మళ్ళీ పిక్స్ పెట్టండి అలా అనొద్దు, మీరు క్లియర్గా ఫోటో అయితే తీసుకోండి, ఎందుకంటే చాలా అంటే చాలా క్లియర్గా కనిపిస్తుంది మీకు. సో ఇది ఒక మోడల్ అనమాట. దీంట్లో నేను సైజెస్ అనేటివి థర్టీన్ సైజ్ నుంచి ట్వంటీ సైజ్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి. స్టాక్ అయితే చాలా ఉన్నాయి, మళ్ళీ రీస్టాక్ అవుతాయి, నేను అవ్వనని చెప్పట్లేదు, కానీ కొంచెం టైం పడుతుంది. నేను ఒకటైతే మీకు సైజ్ చూపిస్తున్నా చూడండి. ఇదైతే మీకు సెవెంటీన్ సైజ్ అండి. ఇదిగోండి seventeen size. So seventeen size ఉంది. థర్టీన్ స్టార్టింగ్ వచ్చి థర్టీన్ నుంచి సెవెంటీన్ వరకు అవైలబుల్గా ఉన్నాయి ఇవి. సెవెంటీన్ నైన్టీన్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఫిఫ్టీన్. సో ఫిఫ్టీన్ సైజ్ ఉంది. మీరు సైజు చెప్తే మేము చెక్ చేసి మీ సైజు ఉందా లేదా అవైలబిలిటీ చూసి వాట్సాప్ అయితే చేస్తాము. వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ మీద ఇస్తా, ప్లస్ ఇక్కడ కింద స్క్రోల్ అవుతుందండి. మా షాప్ అడ్రస్ మొత్తం అన్నీ ఉంటాయి. మీరు కావాలంటే షాప్కి వచ్చైనా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో రింగు. దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, గ్రీన్ కలర్. సో ఇది పెట్టుకుంటే మీకు లుక్ కూడా ఇలా ఉంటుంది, గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది, అది కూడా మీకు చూపించేస్తాం. ఆ కలర్ వచ్చేసి purple colour. So each ఏ రింగ్ అయినా కూడా టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలి అనుకుంటే త్వరగా బుక్ చేసుకోండి. ఇవైతే కొన్నే వచ్చాయి, నేను మళ్ళీ రీస్టాక్ చేపిస్తా. ప్రెజెంట్ అయితే ఈ కొన్నే, ఎందుకంటే చాలా మోడల్స్ ఉన్నాయి మీకు ఇక్కడ పెట్టాను చూడండి. నెక్స్ట్ శంకు రింగ్స్ అండి. శంకు శంకు రింగ్స్లో కలర్స్ కూడా ఉన్నాయి. గ్రీన్ ఉంది, తర్వాత మెరూన్ ఉంది. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ colour with size, size compulsory అండి. మీరు సైజు లేకుండా హ్యాండ్ పంపించి హ్యాండ్ని చూసి మాకు ఇలా ఇవ్వండి అంటే చాలా కష్టం. శంకు రింగు పెట్టుకుంటే మీకు ఇలా లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మోడల్ అనమాట. ఇది వచ్చేసి మీకు ఇలా మధ్యలో స్టోన్ పర్పుల్ వచ్చింది, చుట్టూరు మీకు సిక్స్ స్టోన్స్ వచ్చాయి, మొత్తం సెవెన్ స్టోన్ రింగ్ అండి, చాలా బాగుంది. సో వీటిల్లో three colours, purple, maroon, green. So ఇది నేను క్లియర్గా చూపిస్తున్నా, క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా సిక్స్ స్టోన్స్ వచ్చాయి. ఇవైతే క్వాంటిటీ చాలా తక్కువ ఉంది, కొన్నే ఉన్నాయి. ఈ మోడల్ కానీ మీకు నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. నెక్స్ట్ ఇంకో మోడల్, ఇది వచ్చేసి కొత్త మోడల్ అండి. మధ్యలో స్టోన్ ఇలా మీకు లాక్ అయి ఉంటుంది. ఇవేంటంటే మీరు కింద పడితే, స్ట్రాంగ్గా పడితే తప్ప ఈ స్టోన్ కూడా ఊడదు, ఫిక్స్ అయి ఉంటుంది. ప్యూర్ పంచలోహము, ఎలాంటి పాలిష్ లేదండి, ముందే చెప్తున్నా, పాలిష్ లేకుండా ఉంది. సో ఇదొక మోడలు. దీంట్లో పర్పుల్ ఎక్కువ ఉన్నాయండి, పర్పుల్ ఎక్కువ స్టోన్ ఉన్నాయి, గ్రీన్ కూడా ఉంది. సో ఎవరికైనా కావాలంటే టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మెరూన్ కూడా ఉంది కానీ తక్కువ ఉన్నాయి, ఒక టూ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో మోడల్, ఇది వచ్చేసి మీకు కల్ ఇదేదో కళ్యాణ్ రింగ్లో త్రీ స్టైల్స్ వస్తాయి కదా, ఆ కలర్ని ఆ టైప్ అనమాట. దీంట్లో ఇంకో మోడల్, ఏదైనా each two fifty free shipping. ఎవరికైనా కావాలి అంటే తొందరగా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వైట్ స్టోన్, ఇదేంటంటే ఎలాంటి కలర్ స్టోన్ ఉండదు, డిజైను సింగిల్ డిజైన్ వస్తుంది. ఎవరికైనా కావాలంటే సిక్స్ స్టోన్స్ వస్తాయి, ఇది కూడా బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ ఇంకో మోడల్ వైట్ స్టోన్లో త్రీ స్టోన్స్, త్రీ స్టోన్స్ ఇవి కూడా స్టాక్ ఇంత ఉన్నాయి. జస్ట్ ఇవి శాంపిల్కి పంపించారు, మీకు ఇంకా కావాలి అనుకున్నా కూడా స్టాక్ రీస్టాక్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా ఈ రోజే ఓపెన్ చేశానండి, సో ఈ రోజే వీడియో అప్లోడ్ చేస్తున్నా, అంటే ఈవినింగ్ అలా చేస్తాను. సో మీరు త్వరగా బుక్ చేసేసుకోండి. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి, లేదా మీరు షాప్కి వచ్చైనా కూడా తీసుకోవచ్చు. సో సైజెస్ కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. Thank you అండి.